Welcome to KTV. Kadapa జిల్లా పోరుమామిళ్ల పట్టణంలోని మల్కత్వ సమీపంలో ఉన్న వెంకటేశ్వర కళ్యాణ మండపంలో ఆదివారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జానపద కళాకారుల సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర నూతన కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Badvel market yard vice chairman Basireddy Ravinder Reddy హాజరయ్యారు. రాష్ట్ర నాయకులు ఆయనను శాలువాతో సత్కరించి మెమోటం అందించారు. ఇక ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కళాకారులంతా ఏకమై మన పోరుమామిళ్ల ప్రాంతంలో సమావేశం కావడం అభినందనీయమన్నారు. అదేవిధంగా మన ప్రాంతవాసి చెక్క భజన గురువు కందుల రవికుమార్ ను అధ్యక్షుడిగా ఎన్నుకోవడం సంతోషంగా ఉందన్నారు. అతని ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నా కళారంగాన్ని నమ్ముకుని చుట్టుప్రక్కల ప్రాంతాల్లో ప్రజల మన్ననలు పొందిన వ్యక్తి అన్నారు. ఇదే ఉత్సాహంతో కళాకారులంతా ఐకమత్యంగా ఉంటూ ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని ఆకాంక్షించారు. జానపద కళాకారులకు తన సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని ఆయన పేర్కొన్నారు. ఆయనతో పాటు టీడీపీ నాయకులు పోలిరెడ్డి కృష్ణారెడ్డి, కళాకారులు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ జానపద కళాకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా నా ప్రాంత నివాసి అయిన రవికుమార్ గారు అధ్యక్షకుడు రావడం చాలా అభినందనదగ్గ విషయము. ఒకటి రవికుమార్ గారి రెండే మాటలు. రవికుమార్ గారు ఎలాంటి ఆర్థిక కష్టాలు ఉన్నప్పటికీ కూడా ఆ కళను నమ్ముకొని ఆ కళ మీద ఉండే మక్కువతో వివిధ ప్రాంతాలకు వెళ్ళి ఆయన పని వదులుకొని కూడా ఆ కళమ్మ తల్లి ముద్దు బిడ్డ కావడము చాలా గొప్పదగ్గ విషయము. అలాంటి కళ అనేది ఎంత డబ్బులు ఇచ్చినా ఏమిచ్చినా రాదు. ఫర్ ఎగ్జాంపుల్, ఆ కళ అనేది నాకు ఒక స్తోమత ఉండేటప్పటికీ, ఒక ఆర్థిక స్తోమత ఉండేటప్పటికీ ఆ కళ నేను ఎంత పెట్టి కొనుక్కోలేను. అది ఆ కళ అనేది అతని పుట్టుకను, అతని పూర్వజన్మ సుకృతంగా మనం భావించవచ్చు. ఇంకొక విషయము, ఇప్పుడు ఈ కళామ తల్లి ముద్దు బిడ్డలకు ఇలా వచ్చి అందరూ ఎవరి హోదాలో వాళ్ళు సన్మాన కార్యక్రమం, ఈ కళను మర్చిపోకుండా దీన్ని అంతరించిపోతుంది అని కొన్ని ఛానల్లో అక్కడిక్కడ చెప్తారు. కానీ ఈ కళ అనేది ఆనందంతో పాటు ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. ఇది పూర్వీకులు ఎంతో దీన్ని మక్కువతో పెట్టుకోవడం వల్లే ఇది కొంచెం అప్పుడు ఉండే కళాకారులు చూడండి, ఒక్కొక్కరు 100 ఏళ్ళ దాకా బతుకుతున్నారు అని చెప్పి మన పూర్వీకులు చెప్తాంటారు. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ ఈ అవార్డులు ఇచ్చేదానికి బాలసుందరం అని ఆయన పేరు ఇచ్చారు. ఆ బాలసుందరం వారు కూడా మా గ్రామ నివాసి అయినందుకు మేము గర్వపడుతున్నాము. వారి కుమారుడు దాన్ని పోగొట్టుకోకుండా వాళ్ళ తండ్రికి మంచి పేరు తేవాలనే ఉద్దేశంతో ఆయన ఇలాంటి కార్యక్రమానికి ముందుకు వచ్చి కొంత స్పాన్సర్ చేసి వాళ్ళ తండ్రి గారి పేరున జ్ఞానపీఠలు అందించడం గర్వించదగ్గ విషయం. ఇంకొకటి, వాళ్ళ తమ్ముడైనటువంటి కృపానందం కూడా సరే అదే వృత్తిలో ఉండి దాన్ని ఆస్వాదిస్తూ 10 మంది
ఇన్ఛార్జ్ అయినటువంటి రవికుమార్ గారు, అదేవిధంగా market yard vice chairman Basireddy Ravindra గారికి ఇప్పుడు మన కళాకారుల తరఫున సన్మానం జరుగుతున్నది. కావున ఇప్పుడు సన్మానం శాలువతో మన కృష్ణబాబు సార్ గారిని వేయాల్సిందిగా కోరుతున్నాము.
చాలా చాలా పూలదండ రవికుమార్ గారు వేయవలసిందిగా కోరుతున్నాను. మెమెంటో సుదర్శన్ రావు గారు, సుదర్శన్ రావు గారు ప్రెజెంటేషన్ చేస్తున్నారు. Thank you. అదేవిధంగా.